కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. తొలి రోజు కార్యక్రమాన్ని టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహిస్తున్నారు. మహానాడులో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ జెండాని రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్, టీడీపీ శ్రేణులు ఆవిష్కరించారు.
ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం మహానాడు. రామరాజ్యం వంటి సంక్షేమ పాలనతో, రాజకీయ, సినీ సంచలన చరిత్రలతో తరతరాలకు స్ఫూర్తిగా నిలిచిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా జరుపుకునే మహావేడుక మహానాడు 2025 మే 27, 28, 29 తేదీల్లో మహోత్సవంలా జరుపుకునే ఈ వేడుకకు మిమ్మల్ని మనసారా ఆహ్వానిస్తున్నాము. టీడీపీ ప్రజా ప్రతినిధులారా, కార్యకర్తలారా, నెల్లూరు పార్లమెంటు కోవూరు నియోజకవర్గం ప్రజలారా, రండి, కదలి రండి. మహానాడు 2025ను జయప్రదం చేయండి. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, Nellore founder chairman, VPR foundation. Shri Vemireddy Prashanth Reddy గారు, కోవూరు శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానముల బోర్డు మెంబర్.